ఇప్పుడు చెప్పబోతున్నటువంటి జాబ్ నోటిఫికేషన్ వంద కాదు, రెండు వందలు కాదు, వెయ్యి కాదు, మొత్తం పన్నెండు వేల పోస్టులకైతే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వబోతోంది త్వరలో. సో అది ఏ ఏ డిపార్ట్మెంట్లో అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో అండి. పోలీస్ డిపార్ట్మెంట్లో పన్నెండు వేల పోస్టులకైతే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. సో దాని ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాం. ఏమైనా తెలంగాణలో అయితే మళ్ళీ ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే జారీ చేయడం జరుగుతుంది. సో ఉద్యోగ ఉద్యోగ నోటిఫికేషన్ల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. సో త్వరలోనే పోలీస్ శాఖలో భారీ సంఖ్యలో ఉద్యోగ నియామకాలకి సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. సో టీజీ తెలంగాణ రాష్ట్ర పోలీస్ విభాగంలో సుమారు పన్నెండు వేల వరకు అయితే ఖాళీలు భర్తీ చేయనున్నారు. దాని డీటెయిల్స్ ఏంటి అనేది ఇంకా రిలీజ్ కాలేదు, చూద్దాము. పోలీస్ శాఖలో ప ఉద్యోగ నియామకాలు చేపడుతున్న విషయంలో పదవీ విరమణ ద్వారా ఏర్పడుతున్నటువంటి ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ పన్నెండు వేల పోస్టులు కూడా సో ఎప్పుడైతే ఇప్పుడు ఎవరైతే రిటైర్ అవుతున్నారో ఆ రిటైర్ అవుతున్నటువంటి పోస్టుల కోసము భర్తీ చేయడానికి కోసం అయితే రిలీజ్ చేయబోతున్నారు అని చెప్పి అర్థమవుతుంది. ఏదేమైనా మరోసారి భారీ సంఖ్యలో అయితే పోస్టుల భర్తీకి అధికారులు సిద్ధమవుతున్నట్టు సమాచారం. సో ప్రాథమిక అంచనాల ప్రకారం కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో దాదాపు పన్నెండు వేల వరకు అయితే ఖాళీలు ఉంటాయి అని ఒక అంచనా అయితే వేస్తున్నారు. ఏదైతే రిటైర్ అయ్యి రిటైర్ అవుతున్నటువంటి వారి ఖాళీలు భర్తీ చేసేది మనకి సుమారు పన్నెండు వేలు ఉంటాయి అని పోలీస్ శాఖలో అయితే అంచనా వేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పదవీ విరమణ వయసు అయితే యాభై ఎనిమిది ఏళ్ల నుంచి అరవై ఏళ్ల వరకు అయితే రెండు వేల ఇరవై ఇరవైలో ఏప్రిల్లో అయితే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో దా దానివల్ల దాంతో ఆ ఏడాది రిటైర్మెంట్ కావాల్సినటువంటి వారు రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అవుతున్నారు. అందువల్ల ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అవుతున్న వాళ్ళందరి ఖాళీలను భర్తీ చేయడం కోసం అయితే పోలీస్ శాఖ పన్నెండు వేల పోస్టులు అయితే రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అంచనా అయితే ఉంది. సో జాబ్ నోటిఫికేషన్స్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ, అలాగే కరెంట్ అఫైర్స్ కానీ, ఇంకా రకరకాల ఎడ్యుకేషన్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఇందులో అప్లోడ్ అవుతున్నాయి.